ప్రసంగం వచ్చినప్పుడు చెప్తాను, క్షత్రియుడు ఎవరిని అంటారు, రాజు ఎవరిని అంటారు. రాజు ఉన్నాడు, క్షత్రియుడై రాజు ఉన్నాడు. క్షత్రియుడై రాజు ఎప్పుడున్నాడో అప్పుడు అతడు ఇప్పుడు ఒకరోజు వేటకు వెళుతున్నాడు. పూర్తి తారుణ్యంలో ఉన్నాడు, కానీ భగవద్భక్తి ఉంది, ఆచారం ఉంది, విచారం ఉంది. గుర్రం పైన వెళుతున్నాడు, వెనుక వేల సైన్యం ఉంది. పరిగెత్తు వెళుతున్నది గుర్రము. త్రొవ్వలో ఒక తొండ కుడివైపు నుండి ఎడమవైపు పాగుతూ వెళుతున్నది. దాని ఆరోగ్యం సరిగ్గా లేకుండా ఏముండనో నెమ్మదిగా వెళుతున్నది. పితామహుల దృష్టి దానిపైన వెళ్ళింది. వెళ్ళి వారు విచారించారు, అరే రే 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 రే, దీనిపై నుండి నా వేల సైనికులు వెళ్ళిపోతే గుర్రం పైన దాని గతి ఏం కావాలి, చిత్తు చిత్తు అయిపోతుంది అని విచారించి పితామహ భీష్ములు తన దగ్గర ఉన్న ధనుస్సుతో దాన్ని లేపారు. ఆ గుర్రం నుండి దిగక దాన్ని లేపారు. లేపి ఇలా పారేశారు, పక్క పారేశారు, ముందు వెళ్ళిపోయారు. స్వామి నేనేం తప్పు చేశాను? నువ్వు తప్పు చేయలేదు, నా తొండ వైపు ఒక్కసారి చూడు, ఆ తొండ వైపు ఒక్కసారి చూడు. అది వెళ్ళి చక్కగా ముళ్ళ కంప పైన పడ్డది. పడగానే దాని శరీరంలో అన్ని ముళ్ళు గుచ్చుకుపోయాయి, పెద్ద పెద్ద ముళ్ళు గుచ్చుకుపోయాయి, నఖశిఖాంతంగా ముళ్ళు గుచ్చుకుపోయి అది తలతలాడుతున్నది. స్వామి స్వామి నా అపరాధం తెలిసింది స్వామి, నువ్వు వెళ్ళు తీ, నువ్వు వెళ్ళు తీ, ఆ దృశ్యాన్ని నేను చూడలేను, ఆ పాతకాన్ని నేను చూడలేను స్వామి, దాని అవస్థను నేను చూడలేను, ముందు వెళ్ళు తీ. స్వామి నేను ఒప్పుకున్నాను, నేను తెలవగా పాతకం చేశాను, ఎన్ని జన్మలు గతిస్తే కూడా నేను అనుభవిస్తున్నాను. స్వామి దానిలో నా తప్పు ఏముంది, దాని మీదకి వెళ్ళి సైన్యం పోతుంది అన్న భయంతో నేను చేశాను రా కృష్ణ. నీ భావన మంచిగా ఉంది, శుద్ధంగా ఉంది, కానీ ఏం చేయాలి? నువ్వు దాన్ని ఎలా కాపాడాలి? ఎలా కాపాడాలి స్వామి? నువ్వు ఆగాలి, కింద దిగాలి, దిగి దాన్ని తీసి పక్కన విడవాలి, విడిచి ముందు వెళ్ళిపోవాలి. దాని వలన నీకు పాతకం తరిగేది కాదు, దాని వలన నీకు పాతకం తరిగేది కాదు.